హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే శుక్రవారం కదండి. ఇలా గడపలకి బొట్లు పెట్టేసిన తర్వాత పూజ చేసుకుంటాను. ఇంకా రెండు రోజుల్లో శ్రీరామనవమి ఉంది కదా. శ్రీరామనవమి ఉత్సవాలు అయితే మా వీధిలో చాలా బాగా జరుగుతాయండి. ఆరో తారీఖున ఆదివారం శ్రీరామనవమి అండి. మా వీధిలో రామాలయంలో కళ్యాణం చేస్తారు. మొన్నే కదండి, వారం రోజుల క్రిందటే కదా ఉగాదికి ఇల్లంతా క్లీన్ చేసుకుని గుమ్మాలు కడుక్కున్నాము. ఇంక ఇప్పుడైతే లోపలంతా తడిబట్ట పెట్టేసి చుట్టూ సందులు కడుగు ముగ్గులు పెట్టుకున్నాం. వీధిలో రామాలయం ఉంది కదండి, చాలా బాగా చేస్తారు కళ్యాణం. ఇంకా గురువారం రోజున ఈ పనులన్నీ చేసేసుకుని ఉంటే శుక్రవారం ఎలాగో పూజ చేసుకోవాలి. సాటర్డే అయితే స్వామివారిని, అమ్మవారిని, పెళ్లి కూతుర్ని, పెళ్లి కొడుకుని చేస్తారండి. అలాగే ఆదివారం అయితే కళ్యాణం. ఈ సంవత్సరం పసుపు దంచడం కూడా పెట్టారండి, రోలు కొత్తగా చేయించారు. బుధవారం అయితే రోలు మంచి చేశారండి, పసుపు దంచారు. ఇంకా సీతారాముల కళ్యాణం అంటే ఇంకా అందరికీ పండగే కదండి. ఈ ముగ్గు వేసే డబ్బా అయితే మన రాయవరం పోలంతల తీర్థంలో కొనుక్కున్నామండి. ఇలా డిజైన్ బాగుంది కదా. గడపలకి పసుపు రాసి బొట్లు పెడతాం కదండి, ఈ బొట్లు మధ్యలో ఇలా ఈ డబ్బాతో ముగ్గు వేస్తుంటే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి అయితే సేమియా కాసేసానండి. మనం ఉగాది రోజునైతే పరమాన్నం, బూర్లు, పులిహోర ఇవన్నీ వండుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఈజీగా ఇలా సేమియా కాసేసాను. అమ్మవారికి ఇలా పాలతో చేసిన ప్రసాదం అంటే ఇష్టం కదండి. ఇలా ప్రసాదాన్ని రెడీ చేసుకుని నేనైతే పువ్వులు నేనే తెచ్చుకున్నానండి. మా అబ్బాయిని పువ్వులు తెమ్మంటే మర్చిపోయాడు, నేను వెళ్ళి కోసుకుని తెచ్చుకున్నాను. మాకు ఇక్కడ చామంతి పువ్వులు బాగానే దొరుకుతాయండి. చామంతి పువ్వులు తెచ్చుకుంటే ఐదారు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అవే పూజ చేసుకుంటున్నాము.
పొద్దున్నే
మనం పూజ చేసేసుకున్నామంటే ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కదండి. మన పెద్దవాళ్ళు మనకు పూజలు ఎలా అలవాటు చేశారో అలా చేసుకుంటామండి. ఇప్పుడైతే చాలా భారీగా గ్రాండ్గా చేస్తున్నారు ప్రతి పూజ కూడాను. మా ఇంట్లో వాడపల్లి నుంచి తెచ్చుకుని వేసుకున్నామండి మొక్కలు, అవి కూడా బాగానే ఇడుస్తున్నాయి, పసుపు పూలు, మందార పువ్వులను. ఇంకా పూజ చేసుకునేటప్పుడు అయితే బాగా పొద్దున్నే మొదలెడితే కనుక లలితా సహస్రనామం చదువుకుంటానండి. అలా కొంచెం ఆలస్యం అయిందంటే లక్ష్మీ అష్టోత్తరం, అలాగే భ్రమరాంబికాష్టకం, కనకధార స్తోత్రం ఇవన్నీ చదువుకుంటాను. వీలుని బట్టి చేసుకుంటానండి. ఎక్కువ పని ఉందంటే ఎక్కువ స్తోత్రాలు ఏమీ చదువుకోకుండా లక్ష్మీ అష్టోత్తరం కంపల్సరీ చదువుకుని పూజ అయితే చేసేసుకుంటాను. మనం పూజ చేసుకున్న వెంటనే పూజ మందిరంలో కలకల్లాడుతూ కనపడుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడైనా సరే పువ్వులు పూజ చేసేటప్పుడు చిన్ని సెంటు సీసా ఉంటుంది కదండి, అది ఆ పువ్వులు కొద్దిగా అద్దించి మనం పూజ చేసుకుంటే మందిరం అంతా కూడా మంచి స్మెల్. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ప్రసాదం చూపించేసిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు లలితాహారతి ఉంటుంది కదండి, నేనైతే అది పాడుకుంటాను. లలితాహారతి మనం ఒకటి రెండు సార్లు పాడుకున్నామంటే అది కంఠస్థం వచ్చేస్తుందండి. మనం పూజ చేసుకునేటప్పుడు ఈజీగా పాడేసుకోవచ్చు.
కొంచెం తెల్లవారుజామున లేసామంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇంకా లేటుగా లేసామంటే హడావుడి హడావుడి పూజ. ఇంకా నేనైతే ప్రతి శుక్రవారం కూడా నాలుగు గంటలకే లేచేద్దాం అనుకుంటాను, కానీ ప్రతి శుక్రవారం కూడా ఐదు గంటలకే లేస్తున్నానండి. అందుకే పూజ అయ్యేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. నాలుగు గంటలకు లేచామంటే ఆరు గంటలకల్లా పూజ చేసేసుకోవచ్చండి. నాలుగు టు ఐదు మధ్యలో నిద్రలేస్తే చాలా మంచిదంటండి, బ్రహ్మముహూర్తం కదా. ఇంక ఇలా పూజ చేసుకునేటప్పటికి మా అమ్మాయి అయితే వచ్చిందండి. శ్రీరామనవమి కళ్యాణం పిలుపులు అయితే పిలుస్తుంది. ఇంకా మా అమ్మాయి పిలుపులకి వెళ్ళే మూల నేనైతే లంచ్ అది ప్రిపేర్ చేయాలి కదండి పిల్లలకి, స్కూల్కి వెళ్ళారు కదా పిల్లలు. మాకు కూడా బొట్లు పెట్టి అప్పుడైతే పిలుపులు స్టార్ట్ చేసిందండి. ఇంక నేనైతే పిల్లల కోసం సాంబార్ ప్రిపేర్ చేస్తున్నానండి. అన్ని రకాల వెజిటేబుల్స్ ఇలా ముక్కలుగా కట్ చేసేసి ఫస్ట్ అయితే ఇవి ఉడికించేసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అని ఇవన్నీ కూడా ఇలా స్టవ్ మీద పెట్టేసి దీనిలో కొంచెం సాల్ట్ వేసేసామంటే ఫస్ట్ ఇవి మగ్గిపోతాయి కదా. ఇంకా సాంబారుకు సరిపడగా సాల్ట్ అంతా కూడా దీనిలో వేసేస్తున్నాను. ఇలా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మనం కుక్కర్లో పప్పు పెట్టేసి ఉడికించేసి దీంట్లో వేసేస్తే కొంచెం ఈజీగా అవుతుంది కదండి. మళ్ళీ పిల్లలకి లెవెన్ థర్టీ కల్లా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి. మా పిల్లలకి సాంబార్ అంటే ఇష్టం అండి, అందుకే సాంబార్ రెడీ చేసేస్తున్నాను. అన్నీ తెప్పించానండి సాంబార్కి. బెండకాయ, వంకాయ, టమాటా, అలాగే చిలకడ దుంప దగ్గర నుండి మొత్తం అన్నీ తెప్పించాను. ఆనపకాయ అన్నీ వేసిన మూల టేస్ట్ బాగుంటుంది కదా సాంబార్ అని. పప్పు అయితే కుక్కర్లో ఉడకబెట్టేసానండి. ఇలా మెత్తగా ఉడకబెట్టేసి దీన్ని మిక్సీ చేసేసాను. మిక్సీ చేసేసి ఆ పేస్ట్ అంతా కూడా ఈ ముక్కలు ఉడికిన తర్వాత దీంట్లో వేసేస్తే త్వరగా మరిగిపోతుంది కదండి సాంబారు. గ్లాస్ కందిపప్పు, గ్లాసు పచ్చిశనగపప్పు వేసానండి. సాంబార్కి రెండు కాంబినేషన్గా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ లోపల ఈ ముక్కలన్నీ కూడా ఉడికిపోతున్నాయి. కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ముక్కలన్నీ ఉడికించేసాను. బాగా మగ్గినాయి కదండి. బెండకాయ, ములక్కాడ ఇలాంటివి అయితే కొంచెం త్వరగా మగ్గుతాయి, కానీ క్యారెట్, చిలకడ దుంప ఇవి కూడా వేసాం కదండి. ఇవి కొంచెం బాగా మగ్గనిచ్చిన తర్వాతే మనం ఈ పేస్ట్ అనేది వేసుకుంటే బాగుంటుంది. బాగా మగ్గినాయండి. ఇంకా ఇప్పుడు నేనైతే కందిపప్పు, ఉడికించిన కందిపప్పుని పేస్ట్లా చేసేసి వేసేసాను. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుంటే, ఇందాక ముక్కల్లో కొద్దిగా వేసాం కదండి, ఇంకొక స్పూన్ పసుపు వేసేసుకుంటే బాగుంటుంది. అలాగే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నూట యాభై గ్రాముల వరకు పడుతుంది. నేనైతే ఈ సాంబార్కి రెండు గ్లాసుల పప్పు అయితే వేసానండి. నూట యాభై గ్రాముల వరకు చింతపండు నానబెట్టి రసాన్ని అంతా పిండేసాను. దీనిలోనే ఒక స్పూన్ కారం కూడా వేసేసాను. వేసేసి ఇంకా దీనిలోనే సాంబార్ పొడిని కూడా యాడ్ చేసేసాను. సాంబార్ పొడి అయితే చిన్న ప్యాకెట్ తెప్పించానండి, అందుకని ఇంకా ప్యాకెట్ అంతా కూడా వేసేసాను. వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
ఇంకా ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా సాంబార్ అంతా బాగా మరగనివ్వాలి. సాంబార్ పౌడర్ అంతా వేసేసిన తర్వాత దీనిలో మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వంద గ్రాముల వరకు పడుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో సాంబార్ మరుగుతూ ఉంటుందండి. ఈ లోపు నేనైతే పిల్లల కోసం బంగాళదుంపతో చిప్స్ అయితే చేస్తున్నాను. రెండు బంగాళదుంపలు అయితే త్వరగా రెడీ చేసేస్తున్నానండి పిల్లల కోసం. మళ్ళీ లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా సాంబార్లోకి మధ్యలో మిరపకాయలు అలాగే పిండొడియాలు వేపుతానండి. గుమ్మడొడియాలు అయితే ఇంకా పట్టలేదు, లాస్ట్ ఇయర్ పట్టినవి అయితే అయిపోయినాయండి. కానీ సాంబార్లోకి గుమ్మడొడియాలు అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదా, సాంబార్ ఇలా ఎంత బాగా ఎక్కువ మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. అరగంట వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మరిగించాం కదండి. ఇంక ఈసారి అయితే తాలింపు వేసేసుకోవచ్చు. తాలింపు కోసం అయితే జీలకర్ర, ఆవాలు, ఇంగువ, వెల్లుల్లి, కరివేపాకు, ధనియాలు వేసానండి. సాంబార్ తాలింపు పెట్టేటప్పుడు ఇంగువ వేసుకున్నాం అనుకోండి, మనం దేవస్థానం దగ్గర ఎప్పుడైనా భోజనాలు చేసినప్పుడు సాంబార్ వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ కాసేస్తే చాలండి, ఇంకా మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. వేరే కర్రీస్ కూడా ఏమీ అవసరం లేదు, ఇంకా అంత ఇష్టంగా తినేస్తారు. సాంబార్ తాలింపు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మరీ హై ఫ్లేమ్ పెట్టేసాం అనుకోండి, తాలింపు మాడకుండా చూసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి తాలింపు ఇలా ఎర్రగా వేపితే బాగుంటుందండి. ఇలా తాలింపు సామానం మాడిందంటే చిరిచేది వచ్చేస్తుంది. ఇలా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా తాలింపు అంతా వేపాలండి. అలా అయితేనే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరో తారీఖున ఆదివారం రోజున శ్రీరామనవమి కదండి, సీతారాముల కళ్యాణం. ఇంకా రోజు భోజనాలు కూడా గుడి దగ్గరే అండి. ప్రతి సంవత్సరం కూడా గుడి దగ్గరే ఏర్పాటు చేస్తారు మొత్తం వచ్చిన భక్తులందరికీ కూడాను. ప్రతి సంవత్సరం కూడా మా వీధిలో రామాలయంలో చాలా బాగా జరుగుతాయండి ఉత్సవాలు అయితే. చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ తాలింపు అంతా కూడాను సాంబార్లో వేసేసుకుంటే సాంబార్ అయితే కమ్మటి వాసన వచ్చేస్తుందండి. సాంబార్ నేను ఎప్పుడు కాసినా సరే గ్లాస్ శనగపప్పు, గ్లాస్ కందిపప్పు అయితే వేస్తానండి. ఇంకా తాలింపు అంతా కూడా బాగా ఎర్రగా వేగింది కదండి, ఇంకా ఇందులో వేసేద్దాము సాంబార్లో. ఇంతేనండి, ఫస్టే వెజిటేబుల్స్ అన్నీ ఉడికించేసుకున్నాం కనుక ఈజీగానే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్లో ఇంగువది వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. సాంబార్ టేస్ట్ కూడా చాలా బాగుంది ఇలా కాసుకుంటే. చిక్కగా కూడా ఉంది కదండి, చూసారు కదా. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇంకా నేనైతే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేస్తానండి. ఇలా తాలింపు అంతా వేసేసిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసామంటే సాంబార్ రెడీ అయిపోయినట్టే అండి. నేనైతే ఫస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్లో తీసేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసానండి. ఎందుకంటే పిల్లలు కొత్తిమీర సరిగ్గా తినరు. ఇంక బంగాళదుంప చిప్స్ కూడా రెడీ అయిపోయిందండి.
అలాగే పిండొడియాలు, మజ్జిగలో మిరపకాయలు కూడా రెడీ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే రాముల వారి కళ్యాణం వీడియో అయితే వస్తుందండి. తప్పకుండా వీడియోలన్నీ కూడా చూసి సపోర్ట్ చేయండి. Thank you అండి.